ఇలాంటి దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తామని శపథం చేయాల్సిన సమయం ఇది. మామూలు అహంభావమే కాదు, మామూలుగానే అహంకారి, అందులో సైకో. ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు. మామూలుగా కోతి కళ్ళు తాగింది, ముళ్ళు కొట్టింది, ఇంకా ఆ కోతి కథ మనం చెప్పలేం. అదే మరి ఈ అహంకారికి అధికారం వచ్చింది, డబ్బులు వచ్చాయి, పోలీసులు వచ్చారు. ఇంకా ఆయన చేసే పనులైతే నా జీవితంలో ఎప్పుడు చూడలా. కడాన పోలీసుని జీతాలు కూడా ఇవ్వడం లేదు సరిగా. ఏం తమ్ముడు, ఇక్కడ పోలీసులు ఉన్నారు, మీకు ప్రావిడెంట్ ఫండ్ వస్తా ఉందా అని అడుగుతున్నా. మీ టీఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా. మీ డిఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా. మళ్ళీ మీ జీతాలు పిఆర్సీ రావాలంటే మేమే రావాలి, మళ్ళా కూటమి వస్తేనే ఉద్యోగస్తుల భవిష్యత్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. భయపెట్టాడు, భయభ్రాంతులు చేశాడు, ఉద్యోగులందరినీ భయకంపితులు చేశాడు. ఇలాంటి దుర్మార్గుడి చేతల్లో 6 లక్షల మంది ఉద్యోగులు పిఆర్సీ కూడా తీసుకోలేకపోయారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో మీరు ఏమాత్రం ఏమారితే మీకు రివర్స్ పిఆర్సీ వస్తుంది. మీ జీతాలు పెంచడానికి కాదు పిఆర్సీ, వచ్చే జీతాల నుంచి ఏ విధంగా తగ్గించాలో ఆలోచించే దుర్మార్గుడు ఈ అహంకారి సైకో జగన్మోహన్ రెడ్డి. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ, నార్త్ కొరియాలో కిమ్ ఉన్నాడు, ఆయన సోదరుడు ఈ యొక్క జిమ్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరు నవ్వినా సహించలేడు, ఎవరి దగ్గర డబ్బులున్నా ఓర్చుకోలేడు. అందరూ ఏడుస్తూనే ఉండాలి, ఆయన ఒక్కడే ఆనందంగా ఉండాలి. అందరినీ బాధ పెట్టడం, అందరినీ భయభ్రాంతులు చేయడం, అందరినీ వేధించడం, అందరినీ దోచుకోవడం ఈ జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ పోరాటం మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం. మా కర్తవ్యం మేము చేశాం. మంచి ఎండలు కూడా లెక్క పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నా, నాయకులు తిరుగుతున్నాం. ఇప్పుడు మాకు కావాల్సింది మీ సహకారం. సహకరిస్తామని మీరందరూ కూడా ఒక సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మేము పెట్టిన అభ్యర్థులు కూడా మీరు చూస్తే, అశోక్ గారి కుమార్తె పోయినసారి కూడా కంటెస్ట్ చేశారు, అదితి విజయలక్ష్మి.
అజిత విజయలక్ష్మి గజపతి రాజు. అదితి పేరు చెప్పంగానే మీకు అందరికి గుర్తొస్తుంది. పోయినసారి ఓడిపోయారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎప్పుడూ రానంత మెజారిటీతో ఆవిడ్ని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అధికారం కోసం రాలేదు, సేవాభావంతో వచ్చింది, నీతి నిజాయితీగా ఉంది. అలాంటి నాయకురాలు మీరు ఎన్నుకుంటే ఈ విజయనగరం ప్రజలకు న్యాయం జరుగుతుంది. అది మా భరోసా. నేను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం మీకు భరోసా ఇస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది కె అప్పలనాయుడు, ఒక సాధారణమైన కార్యకర్త. ఈరోజు విజయనగరం ఎంపీగా ఇచ్చామంటే అది మా ఆలోచన విధానం. సైకో జగన్ ఎవరికి ఇస్తాడంటే డబ్బులుండే వాళ్ళకి, లేకపోతే కాళ్ళు పట్టుకునే వాళ్ళకి, లేకపోతే ఊడిగం చేసే వాళ్ళకి ఇస్తాడు. మేము సేవ చేసే వాళ్ళకి ఇస్తాం. ఆ సేవా ప్రతిరూపం అప్పలనాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సాధారణమైన కార్యకర్త, మీ అందరూ కూడా ఆలోచించాలి. ప్రజల్లో ఒకడు విజయనగరం ప్రతిష్ట పెంచే నాయకుడిగా తయారు చేసే బాధ్యత మాదని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు చూశారు, బొత్స కుటుంబం జిల్లాను దోచేసిన కుటుంబం, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎమ్మెల్యేలు వాళ్ళకి, ఎంపీలు వాళ్ళకి, మంత్రులు వాళ్ళకి. ఇది జిల్లాని ఏకఛత్రాధిపత్యంగా చేయాలనుకున్నారు. ఈరోజు మేము ఆలోచించేది ఇలాంటి సాధారణ కుటుంబంలో తీసుకొచ్చి ఒక సమర్థవంతమైన నాయకులుగా తయారు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూసినప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో అన్ని ఇబ్బందులు మీకు ఉండే పరిస్థితి వస్తూ ఉంది. నేను అడుగుతున్నాను, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఏం తమ్ముళ్ళు, ఎమ్మెల్యే వీరభద్ర స్వామి మా తమ్ముడు చెప్తున్నాడు, అంత మునుపు బొత్స కుటుంబం దోచుకుంటే మిగిలింది ఊడ్చేయడానికి ఇతను వచ్చాడు ఇప్పుడు. అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు ఇక్కడ చూస్తే మొన్నటి వరకు విజయసాయి రెడ్డి, ఇంకో పక్కన సుబ్బారెడ్డి. ఎవళ్ళు మీరు అడుగుతున్నా నేను. ఉత్తరాంధ్ర పైన మీ పెత్తనం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ప్రాంతాన్ని మీరు అవినీతి చేయడానికి ఎవరిచ్చారు మీకు అధికారం? ఒక్క విశాఖపట్నంలో 40,000 కోట్ల రూపాయల ఆస్తులు దొంగిలించిన దొంగలు వీళ్ళంతా. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఎప్పుడిచ్చినా అశోక్ గారిని కేంద్రంలో మంత్రి చేశామంటే ఈ ప్రాంతానికి ఇచ్చిన గౌరవం.
ఈ ప్రాంతం ముద్దుల బిడ్డ ఎర్రమనాయుడిని కేంద్రంలో మంత్రి చేశామంటే అది ఈ ప్రాంతం పైన మాకుండే అభిమానం. ఈరోజు మీరు చూస్తే సామాజిక న్యాయం అని చెప్పే పెద్ద మనుషులు సుబ్బారెడ్డి పెత్తనం, అంత మునుపు విజయసాయిరెడ్డి పెత్తనం, వీళ్ళకందరికీ మనం బానిసలమా అని అడుగుతున్నా. ఈరోజు మీరు ఇంకో పక్కన చూస్తే ఒక సెంటు భూమి దొరికినా ఎమ్మెల్యే బినామీలు వాలిపోతారు. ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా వాటాలు ఇవ్వాలి, ఎవరైనా లేఅవుట్లు వేయాలన్నా దానికి రేట్లు పే చేయాలి. ఇవన్నీ మీరు చూస్తూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నాడు. తమలో నేను అడుగుతున్నా, పట్టాదారు పాసు పుస్తకం పైన ఎవడి ఫోటో ఉందని అడుగుతున్నా. ఎవరి ఫోటో ఉంది? జగన్ ఫోటో ఉంది, అవునా కాదా? ఎవడిచ్చాడా ఆస్తి? మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా, లేకుంటే జగన్ నాన్న ఇచ్చాడా, వాళ్ళ తాత ఇచ్చాడా అని అడుగుతున్నా. ఇప్పుడు మీ భూమి ఉంది, సర్వే రాళ్ళు వేశారు, ఎవరి ఫోటో పెట్టారని అడుగుతున్నా. ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని. మొన్నే మీరు చూస్తే కొత్తగా సెటిల్మెంట్ చేస్తామని ఇనాం భూలని 22A కింద పెట్టి ప్రజల్ని వేధించే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొస్తున్నారు, ఏపీ టైటిల్ యాక్ట్ అని. ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండవు ఇంక రేపటి నుంచి. మీ భూమి పేరుతో పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు, 10-1 ఉండదు, అడంగలు ఉండదు, ఒకే రికార్డు ఆన్లైన్లో ఉంటుంది. దానికి కీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుంది. ఆయన మార్చేస్తే మీ బ్రతుకు గోవిందా, మీ జీవితం ఆగం అయిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా టెక్నాలజీ మంచి వాళ్ళ చేతుల్లో ఉంటే అది జాతికి ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా ముందుకు పోతాం. దుర్మార్గుల చేతుల్లో టెక్నాలజీ ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి. అదే జరుగుతా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కొన్ని డెవలప్మెంట్స్ కూడా అడిగారు. ఈరోజు మన్సస్ ట్రస్ట్ నుంచి నడిచే మహారాజా కాలేజీని ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారు. చేయనీయకుండా కాపాడే బాధ్యత మాది, ట్రస్ట్ కిందనే ఇది ఉంటుంది. ఇంకొక పక్కన మహారాజా ఆసుపత్రి పేరు కూడా మార్చేశాడు. అంటే ఎంత కసి ఉందో, ఎంత అక్కసుందో మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ ప్రభుత్వం వస్తానే ఆ మహారాజా ఆసుపత్రి పేరు మళ్ళీ పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇంకో పక్క ఒకటే హెచ్చరిస్తున్నా, పేరు మార్చావు కానీ ప్రజల గుండెల్లో అశోక్ గారి కుటుంబాన్ని చెరిపెయ్యలేవు, ఇది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. ప్రతి ఇంటికి నీటి సమస్య ఉంది, ఒకటే హామీ ఇస్తున్నాం, వస్తానే ప్రతి ఇంటికి కొళాయి ద్వారా రక్షిత మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా 4000 టిడ్కో ఇళ్ళు ఇచ్చాం, బ్రహ్మాండమైన ఇళ్ళు కట్టాం. దుర్మార్గుడు మీకు ఇల్లు ఇవ్వకుండా ఋషికొండలో 500 కోట్ల రూపాయలతో ప్యాలెస్ కట్టుకున్నాడు. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, వస్తానే టిడ్కో ఇళ్ళు ఉచితంగా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అదే కాదు, పేదవాళ్ళందరికీ 2 సెంట్లు 3 సెంట్లు భూమి ఇంటి జాగా ఇచ్చే బాధ్యత మాది, ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నా. ఇది కాకుండా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, పెన్షన్లు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీఆర్ పెంచింది నేనే పెంచా, 200 నుంచి 2000. ఇప్పుడు మేము నిర్ణయించాం 3000 నుంచి 4000 రూపాయలు పింఛన్ ఇస్తాం. ఏప్రిల్ నుంచే ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తాం. ఇంకో పక్క ఒక నెల తీసుకుపోతే రెండో నెలలో ఇస్తాం. మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటామని కూడా హామీ ఇస్తున్నా. వికలాంగులకు 4000 నుంచి 6000 చేస్తాం. ఇదే కాదు, చాలా మందికి అనుమానం ఉంది, జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ఎట్లిస్తారు మీరు అంటారు. ఎట్లిచ్చేదో చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం. ఆ బ్రాండు తెలుగుదేశానికి ఇప్పుడు సహకారంతో పవర్ స్టార్ అధికారం ఇచ్చే విధంగా, శక్తినిచ్చే విధంగా ఆయన ఉన్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా 2047కి భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా తయారు చేయాలని, భారతీయుల్ని ప్రపంచంలో నెంబర్ 1గా తయారు చేయాలని, పేదరికం లేని దేశంగా చూడాలని నరేంద్ర మోడీ గారు ప్రణాళికలు తయారు చేశారు. మా ఇద్దరు ఆశయం ఒకటే, దేశంలో ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలనేది మా ఆశయం. ఏం తమ్ముళ్ళు, మీకు ఆమోదయోగ్యమని అడుగుతున్నాను. అందులో కూడా పేదరిక నిర్మూలనలో ఫస్ట్ స్టేట్ కింద జీరో పావర్టీ స్టేట్ని తయారు చేయాలని మా కోరిక. ఇది సాధిస్తాం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి నమూనా హైదరాబాద్, దానికి నమూనా IT. మళ్ళీ హామీ ఇస్తున్నా, మేము 14 ఏళ్ళలో నేను ముఖ్యమంత్రికి ఎన్ని చేశానో నేను పవన్ కళ్యాణ్ గారు అనుకుని దానికి 4 రెట్లు ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, మేము మా డ్యూటీ ఇక్కడ చేస్తాం. ఇక్కడ ముఖ్యమైన నాయకులు కొంతమంది ఉన్నారు, ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు, మూడోది అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, నాలుగోది బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పెద్ది పావని గారు ఉన్నారు, జనసేన అధ్యక్షురాలు పాలవలస యాష్ అస్మిని గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇక్కడ ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను తమ్ముళ్ళు, నేను కావాలంటే ఏమైనా చేయగలుగుతాను. పవన్ కళ్యాణ్ గారు కావాలంటే ఒక సినిమా యాక్ట్ చేస్తే చాలు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఇంట్లో పడుకోవచ్చు హ్యాపీగా. కానీ జగన్మోహన్ రెడ్డి నెత్తిన రూపాయి పెట్టి ఏలవేస్తే, ఈ విజయనగరం కోటలో ఏలవేస్తే పైసా కూడా కొనరు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.